హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ పి బాలాజీని. అయితే ఈరోజు మన పని ఏంటంటే, మొన్న పండు గెల, అరటి కాయ గెల తీసాం కదండి. అది మనం ఈరోజు ఇంకో పెద్దది గెలేసిందండి, చాలా చాలా పెద్దది. మన జామ తోట లాస్ట్కి, అంటే మనం ఫెన్సింగ్ పెట్టాం కదా, ఆ ఫెన్సింగ్ దగ్గర పెట్టాము. ఆ పెద్ద గెల అండి, చాలా చాలా పెద్ద గెల, పెద్ద చెట్టు కూడాను. అదైతే ఈరోజు తీయదలుచుకుంటున్నాము. ఈరోజు అక్కడ చూద్దాం పదండి. కుమారి కూడా వచ్చింది, కానీ కుమారి మిరపళ్ళు ఏరుతుంది. అక్కడ చూపిస్తాను మీకు. అగోండి, కుమారి అయితే మిరపకాయలు ఏరిందండి పొద్దున్నుంచి. ఇగో ఈ మూట అయితే ఏరింది. ఇగో ఇగోండి, ఇంచుమించు ఒక, అంటే పచ్చికాయ ఒక 10 కేజీలు అయితే ఏరింది కుమారి. పొద్దున్నే వచ్చిందండి. ఈరోజు అయితే ఉపాధి హామీకి వెళ్ళలేదు. ఏం కుమారి? నాకు కూడా ఈరోజు డ్యూటీ సెలవు. ఉపాధి హామీకి అయితే వెళ్ళలేదు కుమారి. ఇగోండి, ఇప్పుడు మనం టైము బాగా అయిపోయింది, 12 అయిపోయింది కాబట్టి మనమేమొచ్చేసి ఇప్పుడు అరటికాయ గెల అయితే తీయడానికి అయితే వెళ్తున్నాము. పద కుమారి, ఇగో కత్తి పట్టుకో. కుమారి రా త్వరగా, లేట్ అయిపోతుంది, ఎండ బాగా అయింది కుమారి.
అంత పైన ఉంది అందుతుందా?
అంతదంటే నేను కాస్తాను, నువ్వు కొట్టాలి కుమారి.
నేను ఎలాగా కొట్టాలి?
ఇవ్వండి చూడండి,
అంత పైకి ఉంది.
చాలా పెద్ద. అవన్నీ తీ కుమారి, అటు తీ, పండు అన్నీ తీ అటు. అలాగే లాగేసి. అలాగే చూడండి ఎంత పెద్ద చెట్టు ఉందంటే, చూడండి కింద నుంచి అసలు నిజంగా చాలా చాలా పెద్దది. చూడు, ఆ చిన్నది అది వంగిపోతుంది. చాలా చాలా పెద్ద చెట్టు అండి అది. గెల కూడా చాలా పెద్దది వేసింది. కుమారి, నువ్వు కత్తి తీసుకొని ఎక్కడ కొడతావంటే రా చెప్తాను. కుమారి, ఇగో ఎక్కడ తెలుసా? ఇగో ఇక్కడ కొట్టి, అక్కడ తెగ్గొట్టి ఇలా కత్తితో నువ్వు రెండు దెబ్బలు నరికావు అనుకో, ఆటోమేటిక్ చెట్టు వాలిపోద్ది. నేను అక్కడ కాసుకుంటాను. ఆ? ఎందుకంటే నువ్వు కాయలేవు, నేను కొడితే నువ్వు కాయలేవు. నువ్వు దెబ్బ కొట్టినా అంటే, రెండు దెబ్బలు కొట్టినా అంటే అది వాలిపోద్ది. సరేనా? కత్తి ఇవ్వనా?
ఇంకో కుమారి కత్తిగో. అయితే నేను చెప్తాను, అప్పుడు కొట్టు. 1, 2, 3 కొట్టు. మెల్లగా మెల్లగా కొట్టు. అదే అలా చూడు వాలిపోతుంది ఇది. లే కొట్టులే, లేను కాస్తానులే, వీడియో పట్టుకుని కాస్తానులే. అలా కొట్టు కొట్టు, స్లో స్లో. మొత్తం టోపీ ఎగిరిపోయి కాయలైపోయినామండి నిజంగా. ఇక నా టోపీ కూడా ఇరిగిపోయింది.
ఆ చెట్టు మీద చూడు,
బాబురే బాబు, ఎంత అది పెద్దదంటే చూడండి.
బాగా కాసాయి.
కుమార్ అయితే సూపర్ కొట్టిందంటే అసలు నిజంగానే. సరిగ్గా పెట్టు. నేనేమో ఒక ఫుల్ కాన్ఫిడెన్స్, ఒక పక్క వీడియో తీసుకోవాలి, ఒక పక్క ఏమో కాస్తాను గల అనుకున్నాను, మెల్లిగా వాలుతుంది గల అనుకున్నాను. అసలు కుమారి అయితే నీట్గా చాలా బాగా కొట్టిందండి.
చూడండి అలా జామ చెట్టు మీద పడిపోయినాయి.
ఇగోండి ఇక్కడ రెండు నరుకులు నరికేసరికి ఓ వెళ్ళిపోయింది అంతే అది. ఇగోండి చూడండి చెట్టు అయితే ఎలా పడిపోయిందో. జామ చెట్టు మీద కూడా పడిపోయింది కుమారి. ఆగు నేను తీస్తాను, నువ్వు ఎత్తలేవు, కెమెరా పట్టుకో. పడిపోయింది కుమారి.
టోపీ ఎగిరిపోయిందా?
వేసుకున్నాను మరి ఎగిరిపోయా
కాస్తాను మరి కాయలేదు మీరు.
కాయలైపోయినా. అటు వెళ్ళు నువ్వు, అటు వెళ్ళు.
టోపీ పెట్టేసి అక్కడ పెట్టారా?
అయితే ఇది దీని బంక వచ్చేసి మరి ఏ కలర్ సెట్ కానీ అది మరక అయిపోయింది. చూసావా? ఉదాహరణకి చూసావా? దగ్గర తీసుకురా. చూడు దీని మీద పడ్డది ఫస్ట్ కాయ కొట్టాము మనము.
ఫస్ట్
చూడు ఎలా మరక. నీ ఇష్టం, ఏ కలర్ కానీ కలర్తో సంబంధం లేదు. వైట్ అయితేనే ఇలాగవుద్ది, వైట్ కాకపోతే అలాగవుద్ది అని కాదు, ఏదైనా కానీ అంతే దీని వైఖరి. ఇప్పుడు మనం గెలం కొట్టేస్తాము. ఇక్కడ కొట్టేద్దాం కుమారి.
కొట్టి
చాలా పెద్దది కుమారి గెల అయితే మాత్రం చాలా పెద్ద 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 కాయలు.
ఎంత రేటు అమ్ముతారు అయితే?
ఏంటి ఎలాగమ్మంటావు? 20కి 3 ఇచ్చానా?
ఏ 20 రూపాయలు రెండేవండి. ఎంత పెద్ద కాయలు ఉన్నాయి,
20 రూపాయలు రెండా? నిజంగా అసలు మన ఫోన్ అయితే పట్టట్లేదు అసలు నిజంగా.
ఎంత నా చెయ్యి ఎంత పొడవు ఉన్నాయి అవి.
చాలా చాలా పెద్ద అసలు నిజంగా. నువ్వు ఒకటైతే కూర సరిపోదు కుమారి.
అయినా టేస్ట్ ఉంటాయి మన గుడ్లో.
అదే
ఏ పంట అయినా సరే మన గుడ్లు ఉంటాయి.
లే లే లే, ఎత్తుకోలే మరి, ఇంకెందుకు తొందర?
అవును.
ఏ?
అక్కడే దూకుని పడిపోతుంది.
ఏం కుమారి, ఎత్తుకోలే.
అంత లేదు.
ఎత్తుకోలేవా?
లేదు నాకు.
ఎంత? ఎన్ని కేజీలు కాదు, ఒక 20 కేజీలు అవుద్ది అంతేగా.
అమ్మా, మీరే ఎత్తుకోండి.
సరే, నేను ఎత్తుకుంటాను. కుమారి.
ఎత్తుకుంటారా, ఎత్తాలా?
నేను కూడా ఎత్తుకోలే.
ముందు నడుము పట్టేత్తగల.
ఏ మాట కా మాట చెప్పుకోవాలండి. అంటే మా పొలంలో ఉంది, నేను ఏదో మీకు అంటే జనాలకి ఎలాగ ఉంటుందంటే ఏదో పొగుడుతున్నాడు అన్నట్టు ఉండకూడదు, కానీ గొప్ప టేస్ట్ ఉంటుందండి మన ఇక్కడ జామకాయ కానీ, ములక్కాడలు కానీ, అలాగే ఈ మట్టి మీద అయినది ఏదైనా కానీ చాలా దోసకాయ కానీ గొప్ప టేస్ట్ ఉంటుందని కస్టమర్లు చెప్తారు.
దోసకాయలు కానీ.
అలాగే మేము కూడా మీకు చెప్పాలి కదండి, అంత టేస్ట్గా ఉంటుందండి. ఏది కూడా నేను తీసుకెళ్తాను కదా, సూపర్గా తీసుకుంటారు అసలు నిజంగానే. చాలా బాగుంటాయి, ఆ టేస్ట్గా ఉంటాయి అని చెప్పేసి. ఆ భగవంతుడి దయ వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. అంతా నిజంగాను ఏది వేసినా కానీ చాలా బాగుంది. ఇదండి ఈరోజు వీడియో. చాలా మేము త్వరగానే వచ్చాము ఇద్దరమును, ఈరోజు డ్యూటీ లేదు కదా, త్వరగానే వచ్చాము. ఆ మిరపకాయలు గట్రా ఏరాం కదా, నేనేమో ములంకాయలు తీశాను, అలాగే కుమారి ఏమో వచ్చి మిరపకాయలు ఏరింది. అయిపోయింది, చాలా లేట్ అయింది. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ అయితే చేయడం మర్చిపోకండి దయచేసి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. అందరికీ నమస్కారం.